విధేయులుగా ఉండ మాదిరి చూపిన మనుజ కుమారుడా, అవిధేయత తొలగించుమయా, నీ దీన మనసు కలిగించుమయా. అవిధేయత.
యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో అందరికీ వందనాలండి. ఈరోజు మనం విధేయత గల హృదయం 17వదిగా మనము వాక్యానుసారంగా ధ్యానం చేద్దాము. అయితే విధేయత గల హృదయాన్ని వాక్యానుసారంగా మనం ధ్యానం చేసే ముందు ప్రభు సహాయాన్ని కోరుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ కలిగిన మా ప్రియ ప్రభువా, నీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, విధేయత గల హృదయాన్ని ధ్యానం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుని సహాయము, నింపుదల అడుగుతున్నాను తండ్రి. కృప చూపించి నడిపించమని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. మరి విధేయత గల హృదయాన్ని గురించి ఆలోచన చేద్దామండి. విధేయత అంటే అందరికీ మరి ఇష్టం కదండి. విధేయత అందరూ ఇష్టపడే ఒక ప్రవర్తన. మరి విధేయత, మనలో విధేయత లేకపోయినా తోటి వారిలో విధేయత కోరుకుంటాం మనం. మరి చాలామంది మరి విధేయతను ఇష్టపడని వారు ఎవరూ ఉండరండి. మరి మనం ఎంత అవిధేయంగా ప్రవర్తించిన వారైనప్పటికీ విధేయత ఉన్న వారిని ఖచ్చితంగా మెచ్చుకుంటారు. అయితే మనము ప్రాముఖ్యంగా వాక్యానుసారంగా గమనిద్దామండి. పరిశుద్ధ గ్రంథంలో చాలామంది విధేయత చూపించిన వారు ఉన్నారు. విధేయత అనగానే మనకి గుర్తుకొచ్చే మొట్టమొదటి వ్యక్తి ఇస్సాకు. అబ్రహాముకి ఎంతగానో లోబడతాడు. తర్వాత మరి రూతుని చూస్తే రూతులో విధేయతను మనం చూడగలుగుతాం. ఎస్తేరును చూసినట్లయితే ఎస్తేరులో విధేయతను చూడగలుగుతాం. అలా పరిశుద్ధ గ్రంథంలో చాలామంది మరి దైవజనులకు విధేయత చూపించిన వాళ్ళు, మరి రాజులకు విధేయత చూపించిన వాళ్ళు, అధికారులకు విధేయత చూపించిన వాళ్ళు చాలామంది మనకు కనిపిస్తారు. అయితే ఎవరు ఎంతమంది విధేయత చూపించినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువు చూపిన విధేయతకు సాటిరారండి. మరి ఎందుకంటే వారు వారి విధేయత వల్ల వారిని మాత్రమే రక్షించుకోగలిగారు, కానీ ఎవరిని వారు రక్షించలేకపోయారు. అయితే ఇక్కడ విధేయతను మనం చూద్దాము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో మనం ఈ వాక్యాన్ని గమనిస్తాం. సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకునేను. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మరణం పొందునంతగా మరి విధేయత చూపించినట్లు ఇక్కడ వాక్యం మనకు కనిపిస్తుంది. అయితే విధేయత అంటే దేవుని యందు భక్తి అండి, విశ్వాసము, ప్రేమ, ఇవన్నీ కూడా కనుపరచడమే విధేయత. వాక్యానుసారంగా నడుచుకోవడమే విధేయత. అయితే పరిశుద్ధ గ్రంథంలో మరి మనం చూస్తాం విధేయత గురించి. పిల్లలారా మీ తల్లిదండ్రులకు మీరు విధేయులు కమ్మని ఉంటుంది, భార్యలారా మీ భర్తలకు విధేయులు కమ్మని ఉంటుంది, మరి దాసులారా మీరు యజమానులకు విధేయులు కమ్మని ఉంటుంది. అయితే ఏ విధేయత అయినప్పటికీ కూడా వాక్యానుసారమైన విధేయత అయి ఉండాలండి.
మరి లోకానుసారంగా వారు నడిపిస్తే మనం విధేయత చూపించాల్సిన అవసరం లేదు. కానీ మరి విధేయత ఎలా ఉండాలి అంటే దేవుని మాటకు లోబడేదిగా ఉండాలి. ప్రాముఖ్యంగా మనం చూద్దాము. 2 సమూయేలు 15వ అధ్యాయం 22 చూసినట్లయితే, బలులు నర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొటేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టమని వాక్యము చెప్పుచున్నది కదండి. మరి బలులు అర్పించుట కంటే ఆయన మాట మనం వినేవారంగా ఉండాలి. ఆయన ఆజ్ఞను మనము పాటించే వారంగా ఉండాలి. మనం దేవుని యొక్క ఆజ్ఞలను మరి ఆయన ఏవైతే మనకు సూచించారో అవన్నీ కూడా మనం పాటించే వారముగా ఉండాలండి. ఈ యొక్క విధేయత అసలు ఈ లోకంలోనికి అవిధేయత ఎలా వచ్చింది, ఎక్కడి నుండి వచ్చిందని చూస్తే మన ఆది తల్లిదండ్రులైన ఆదాము హవ్వలు చేసిన పాపం వలన అవిధేయత లోకంలోనికి వచ్చిందండి. మరి వారికి ఇచ్చింది ఒకే ఒక ఆజ్ఞ. మరి ఆ ఆజ్ఞను వారు పాటించకపోవడం వల్ల, దేవుని మాటకు వారు విధేయత చూపకపోవడం వల్ల లోకంలోకి ఎంత అవిధేయత వచ్చిందండి. ఒక వ్యక్తి పాపం వల్ల, మరి ఒక వ్యక్తి అవిధేయత వల్ల అనేకులు పాపులుగా చేయబడ్డారు. ఆదాము చూపిన అవిధేయత వల్ల మరి ఈరోజు అనేక మంది పాపులుగా చేయబడ్డారు. దేవుని మాట, దేవుని ఆజ్ఞను గైకొనడమే విధేయతగా మనం చూస్తున్నాం. అయితే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే మరి విధేయత చూపిన వారు ఎంతోమంది మనకి కనిపిస్తారు. అయితే వారి విధేయత వారిని మాత్రమే రక్షించింది కానీ ఎవరిని రక్షించలేదు. మనం యెహెజ్కేలు గ్రంథాన్ని ఒక్కసారి గమనిద్దామండి. యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయంలో 20వ వచనంలో నోవాహును, దానియేలును, యోబును, మరి ఈ ముగ్గురు అట్టి దేశంలో నుండి నన్ను వారు తమ నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకుందురు, కానీ కుమారునినైనను కుమార్తెనైనను రక్షింపజాలకుందురు. విధేయత వీరిని మాత్రమే రక్షించింది, ఎవరిని మరి రక్షించలేకపోయారండి. మరి ఈ అవిధేయత నుండి ఎవరు మనల్ని రక్షించారు అంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మరొకసారి మనం చూద్దామండి. 2వ అధ్యాయం మరి 6, 7, 8 వచనాలు మనం చూసినట్లయితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకునెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. యేసయ్య ఎంతగా తగ్గించుకున్నాడండి. ఆయన తండ్రి అయిన దేవునితో సమానుడుగా ఉన్నాడు. అయినప్పటికీ సర్వ మానవాళిని రక్షించటానికి ఆయన అత్యున్నత సింహాసనాన్ని విడిచిపెట్టాడండి. ఎంతగా తగ్గించుకున్నాడు ప్రభువు, నేల మట్టుకు తగ్గించుకున్నాడండి.
మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకున్నాడు. ఎవరి కోసం ధరించుకున్నాడు? నీ కోసం, నా కోసం. మరి ఆయన దాసుని స్వరూపం ధరించుకున్నాడు. ఈ భూమి మీదకి ఆయన రిక్తునిగా వచ్చాడండి. మరి సమస్తము ఆయన, సమస్త సృష్టిని ఆయన నోటి మాట చేత కలుగు చేసిన వాడు. మరి అట్టి ప్రభువు అన్నిటినీ విడిచిపెట్టాడు ఈ మానవాళిని రక్షించడానికి, ఈ అవిధేయత నుండి రక్షించటానికండి. మరి ఆయన చూపిన విధేయత వల్ల అనేకులు నీతిమంతులుగా తీర్చబడ్డారు. ఆనాడు ఆదాము చేసిన పాపం అవిధేయతకు ఎలా అయితే అనేకులు మరి పాపులుగా చేయబడ్డారో, ఈనాడు యేసుక్రీస్తు ప్రభువు చూపిన నీతి కార్యానికి, విధేయతకు అనేకులు నీతిమంతులుగా చేయబడ్డారని వాక్యం సెలవిస్తుంది. అయితే మనం తగ్గించుకుంటామండి. యేసుక్రీస్తు ప్రభు మనకు అన్ని విషయాలలో మాదిరినిచ్చారు. ఆయన చూపించి ఈ రీతిగా మీరు జీవించండి అని ప్రభువు మనకి బోధించారండి. మనం చెయ్యకుండా ఎదుటి వారికి బోధించినా దానిలో ప్రభావం ఉండదు. మొదట మనము ఏదైతే బోధిస్తున్నామో దాని ప్రకారంగా మనం నడుచుకోవాలి. మనం నడుచుకొని ఎదుటివారికి బోధిస్తే అది శక్తివంతంగా, ప్రభావవంతంగా అనేక హృదయాలకు తాకబడుతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువు ఏదైతే బోధించారో అవన్నీ కూడా ప్రభు మనకి మరి ప్రాక్టికల్గా చూపించారు. ఒక మాట ఎవరైనా అంటేనే మనం తట్టుకోలేం, తగ్గించుకోలేం, మనం అవమానంగా ఫీల్ అవుతాం. మనల్ని ఎవరైనా హింసలు చేసినట్టు మాట్లాడినా, మనల్ని గాయపరిచినట్లు మాట్లాడినా మనము తట్టుకోలేమండి. మరి యేసుక్రీస్తు ప్రభుని ఎంతమంది దూషించారు, ఎంతమంది అపహాస్యం చేశారు, ఎంతమంది హేళన చేశారండి. మరి ఈరోజు నీవు నేను రక్షించబడినప్పుడు మనల్ని కూడా అనేకులు హేళన చేస్తారు, అవమానిస్తారు, అపహాస్యం చేస్తారు. వాటిని బట్టి మనం కృంగిపోయి దిగులు పడి చింతపడకూడదు. కానీ మనల్ని అన్న మాటలన్నిటికీ ప్రభువు సమాధానం చెప్పేవాడుగా ఉంటాడు. అయితే మనం గమనిద్దామండి, యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ఆయన తండ్రి చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించడమే ఆయన ఆహారం అంట. యేసుక్రీస్తు ప్రభువు తండ్రి మాట ఏదైతే ఏ పని నిమిత్తమైతే భూమి మీదకి వచ్చారో ఆ పని చేయడంలో ఆయన పూర్తిగా విధేయత చూపించారండి. ఈ మాట మరి శిష్యులతో యేసుక్రీస్తు ప్రభువు మాట్లాడుతున్నారు. యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీని కలిసిన తర్వాత ఆ శిష్యులు ఆహారం తినమని తీసుకువస్తారు. తీసుకొచ్చినప్పుడు ప్రభు అంటున్న మాటలు, నా తండ్రి చిత్తమును నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించటమే నాకు ఆహారమై ఉన్నదని మీకు తెలియదా అని యేసుక్రీస్తు ప్రభు అంటారు. ఈరోజు నీవు నేను దేవుని రాజ్యంలో వాడబడాలి అంటే ఆయన పని మనం చెయ్యాలండి. మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం, దేని నిమిత్తం వచ్చాం, ఆ పని మనం చూసుకొని తిరిగి మనము వెళ్ళిపోవాలి, మన ప్రదేశాలకు మనము చేరుకోవాలి.
మరి ఈ లోకానికి మనం వచ్చింది యాత్రికులుగా, పరదేశులుగా మనం వచ్చాం. కాబట్టి ఇదేదో మన సొంతం, ఇక్కడే శాశ్వతంగా ఉండిపోతాం అన్నట్టు కాకుండా తండ్రి దేని నిమిత్తమైతే మనల్ని పంపించారో ఆ విషయాల్లో మనం విధేయత చూపించే వారముగా మనం ఉండాలండి. మరి ప్రతి మానవుడికి శ్రమలు ఎందుకు వస్తాయంటే విధేయత నేర్చుకోవటానికేనండి. దేవుడు శ్రమలు ఎందుకు అనుమతిస్తాడు? విధేయత చూపించుకోవడానికే. మరి ఆ విధేయతను మరి శ్రమలను బట్టే మనం విధేయత నేర్చుకుంటామంట. యేసుక్రీస్తు ప్రభువు కూడా శ్రమలను బట్టే విధేయత నేర్చుకున్నాడని వాక్యము సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక మరి 5వ అధ్యాయం 8వ వచనం చూస్తే, ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకునెను. యేసయ్య అంతటి వాడే శ్రమల వలన విధేయత నేర్చుకుంటే నీవు నేను ఎంతటి వారం? మనకు కలిగే శ్రమలకి కృంగిపోకూడదు. దేవుడు ఎందుకు అనుమతించాడు మన జీవితంలోకి ఈ శ్రమని? మరి దానిని బట్టి మనం నేర్చుకోవాలి. ఏమైతే ప్రభువు నేర్పించాలి అనుకుంటున్నాడో దానిని మనము నేర్చుకోవాలండి. సణిగే వరంగా, గొణిగే వరంగా మనకు కలిగిన శ్రమను బట్టి ఉండకూడదు. మనము విధేయత కలిగి దేవునికి లోబడే వారంగా ఉండాలి. చాలామంది శ్రమ కలిగితే కొంతమంది ఏం చేస్తారు, శ్రమ రాగానే దేవుణ్ణి దూషించేవారు ఉంటారండి. కొంతమంది శ్రమ కలగంగానే మందిరాలకు వెళ్ళరు, దాన్నే తలుచుకొని తలపోసుకొని బాధపడుతూ ఉంటారు. మరికొందరు శ్రమ రాగానే మరింత బలంగా దేవుని పరిచర్య చేస్తారు. శ్రమ రాగానే దేవుని పని చేసే వారంగా మనం ఉండాలండి. మరి విధేయత కలిగిన వారంగా మనం ఉండాలి. శ్రమ వచ్చిందని దాన్ని పట్టుకొని కృంగిపోకూడదు. శ్రమలు అనుమతించబడతాయి. మన బంగారం ఏ రీతిగా అయితే కొలిమిలో కాల్చబడిన తర్వాతే కదా అది సువర్ణం, అది చక్కటి మెరుపును పొందుకుంటుంది. ఆ రీతిగానే మన జీవితంలో మనకొచ్చిన శ్రమలు మనలో ఉన్న తేజస్సును బయటకు తీసుకురావడానికి. ఒక కమ్మరివాడు ఇనప పనిముట్లు చేసేటప్పుడు కూడానండి మరి ఎంతగా సాన పెడతాడు, ఎంతగా వాటిని అగ్నిలో కాల్చుతాడు. ఒక పరికరము తయారవ్వాలంటే ఖచ్చితంగా అది వస్తువైనప్పటికీ మనుషులైనప్పటికీ కూడా శ్రమ కలగాలి. వాటికైతే అగ్ని పరీక్షలాగా అగ్ని కనబడుతుంది మనకి ప్రాక్టికల్గా. మన జీవితాల్లో మనకు వచ్చే బాధలు, ఇబ్బందులు, ఇక్కట్లు, ఇరుకులు, వీటిల్లో మనము అనేకమైనవి నేర్చుకోవాలి. కొన్నిసార్లు నిందలు వస్తాయి, కొన్నిసార్లు అవమానాలు వస్తాయి, కొన్నిసార్లు మనం ఏమి అనకపోయినా అన్నామని అనేక మంది పుకార్లు పుట్టిస్తారు. మరి ఇలాంటివన్నీ మనం తట్టుకొని నిలబడాలండి. దేవుని రాజ్యంలో మనము బలంగా పనిచేసే వారంగా ఉండాలి. మరి శ్రమల వల్ల మనము విధేయత నేర్చుకోవాలి. విధేయత గురించి పరిశుద్ధ గ్రంథంలో ఎంతో చక్కగా రాయబడి ఉందండి. విధేయత అనేది దేవుడికి ఇష్టమైనది ప్రవర్తన.
ఆయన మాటకు మనము విధేయత చూపించాలి. ఎఫెసీలకు రాసిన పత్రిక మనం చూసినట్లయితే 6వ అధ్యాయం 1, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. ఇది ధర్మమే. చిన్న బిడ్డలకు తల్లిదండ్రులు ఏం నేర్పుతారండి? మంచి మాటలు నేర్పుతారు. వారు చెడ్డగా ఉన్నప్పటికీ తమ బిడ్డలు మరి ప్రయోజకులు కావాలని, వారిని మంచి మార్గంలో పెట్టాలని తల్లిదండ్రులు మంచిగా నేర్పుతారు, చెడు నేర్పరు కదా. అలాగే భార్యలకు కూడా దేవుడు హెచ్చరిస్తున్నాడు, భర్తలను మరి విధేయులు కమ్మని కొలసి 3:18 వాక్యం సెలవిస్తుంది. భార్యలారా మీ భర్తలకు విధేయులై ఉండుడి. ఒకవేళ నీ భర్త ముష్కరుడై ఉన్నాడేమో, మూర్ఖుడుగా ప్రవర్తిస్తున్నాడేమో, దేవుని మార్గంలో నీ భర్త లేడేమో, దేవునికే మొరపెట్టు. ఆయన సన్నిధిలోనే మరి నీ భర్త గురించి నువ్వు గోజాడాలి. మరి అలాంటప్పుడు ప్రభు ఖచ్చితంగా నీ కుటుంబాన్ని కలుగు చేసుకుంటాడు, కార్యాలు జరిగిస్తాడండి. మరి ఇక 3:22లో మనం చూస్తాం, దాసులారా మీ యజమానులు అయిన వారికి అన్ని విషయములో విధేయులై ఉండుడి. మరి వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, దాసులారా విధేయులు కమ్మంటుంది. అయితే కొంతమంది యజమానులు ఉంటారండి, లంచం తీసుకురమ్మని కింద సబార్డినేటర్స్కి చెప్పేవాళ్ళు ఉంటారు. లేదంటే మరి మందు బాటిల్స్ పట్టుకురమ్మని చెప్పే అధికారులు ఉంటారు. వాటికి విధేయత చూపించాలా? లేదు. దేవుని వాక్యానికి మాత్రమే విధేయత చూపించాలి. వారు అజ్ఞానంతో లోకానుసారంగా జీవిస్తున్నారు, వారికి తెలియదు. నీవు దేవుని బిడ్డవైతే ఖచ్చితంగా నీ యొక్క యజమానులకి బోధించాలి. ఇది తప్పు, ఏది తప్పో ఒప్పో వారికి తెలియపరచాలండి. విధేయత మనుషులకి చూపించమన్నాడు, అలా అని లోకానుసారంగా మనము విధేయత చూపించకూడదు. యేసుక్రీస్తు ప్రభువును కలిగిన మనము వాక్యానికి విధేయులు కావాలి. ఈ మాటను మనము జ్ఞాపకం ఉంచుకోవాలండి. విధేయత చూపించాలి, ప్రభువుకు చెప్పాలి. ఒకవేళ మన యజమానులు మనల్ని హింసించిన, భర్తలు మనల్ని హింసించిన, తల్లిదండ్రులు లోకానుసారంగా బిడ్డలకు ప్రవర్తన నేర్పుతున్న వాక్యం తెలిసిన వారైతే ఖచ్చితంగా ప్రభువు దగ్గర మనం ఈ విషయాలను మేము విధేయులు కాకుండా మరి వీరి వల్ల మేము ఈ రీతిగా చేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి ప్రభువా, మమ్మల్ని ఈ యొక్క పరిస్థితుల నుండి మీరు తప్పించండి అని మనం చెయ్యాలండి. దానియేలు మరి విధేయత చూపించాడా? మరి ప్రార్థన చెయ్యొద్దు అన్నప్పుడు దానియేలు ప్రార్థన చేశాడు. దేవునికి మాత్రమే విధేయత చూపించిన వాడిగా మనకి కనిపిస్తాడు. మొర్దెకై మ్రొక్కమన్నప్పుడు మరి హామానుకు మ్రొక్కాడా అండి? మ్రొక్కలేదుగా. మొర్దెకై దేవుని మాటకే విధేయత చూపించాడు.
మనం ఎవరికి విధేయత చూపించాలి? ప్రభువు మాటకు విధేయత చూపించాలి. మరి వాక్యాన్ని సరైన రీతిగా మనము అర్థం చేసుకొని చక్కగా ప్రవర్తించడానికి మనవంతుగా మనము ప్రయత్నం చేద్దామండి. దేవుడు మనకు సహాయకుడుగా ఉంటాడు. ఈ చిన్న మాటలు ప్రభువు దీవించి ఆశీర్వదించునుగాక. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్య, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నీ విధేయతకు ఏ ఒక్కరూ సాటికారు ప్రభువా. అటు కృప దయచేయండి తండ్రి. మా విధేయత వల్ల మా కుటుంబాలు రక్షించబడవు, కానీ ప్రభువా అయ్యా నిన్ను మేము నమ్ముకున్నప్పుడు ప్రభువా, నీ ఆజ్ఞానుసారంగా నీ చిత్తానుసారంగా మేము నడిచినప్పుడు నిత్య జీవంలో మా వారు మా ఇంటి వారు అందరూ ప్రవేశిస్తారు. అటు కృపా భాగ్యము మాకు దయచేయండి దేవా. నీకు విధేయత చూపించేవారుగా మేమందరము ఉండడానికి సహాయం చేయండి. విధేయులుగా మమ్మల్ని చేయమని ప్రార్థన చేస్తున్నాం. వాక్యానుసారమైన జీవితాలు మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ కృపలో మమ్మల్ని వర్ధిల్ల చేయమని మా ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. God bless you.